పెరిగింది నగరంలో, నేర్చుకుంది ఊరిలో. స్వాతి అనే యువతి నగరంలో పెద్దదైంది. ఇంటి పని చేయకపోయినా, ఫోన్, షాపింగ్, ఆఫీస్ పనుల్లో ఆమె బిజీగా ఉండేది. వేసవి సెలవుల్లో ఆమె ఊరిలో ఉన్న అత్తగారింటికి వెళ్ళింది. ఊరిలో వంట వాసన, సకల శుభ్రత, పొలం పనులు, ఇవన్నీ ఆమెకు విసిగించేలా అనిపించాయి. అత్తగారు నవ్వుతూ, మెల్లగా చూసుకుంటే ఊరిలో జీవితం ఎంతో నేర్పుతుంది, అన్నారు. ఒకరోజు స్వాతికి ఫోన్ బ్యాటరీ డెడ్ అయింది. ఇంట్లో కరెంటూ లేదు. గాలిలో తడిసి కూరిపోయింది. అత్తగారు వెంటనే నూనె దీపం వెలిగించి, చిన్ని కథలు చెప్పటం ప్రారంభించారు. స్వాతి ఆసక్తిగా విన్నది. తర్వాత రోజుల్లో స్వాతి పొలానికి వెళ్లడం, ఊరివాళ్లతో మాట్లాడటం మొదలుపెట్టింది. చివరికి, సెలవులు పూర్తయ్యేలోపు ఆమె అన్నది, ఇక్కడ నాకు ఫోన్ అవసరం లేదు. జీవితం మాట్లాడుతుంది. నీతి: సాధారణ జీవితంలోనే అసాధారణ గుణాలు ఉంటాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా శక్తి.